Open Talk స్వాగతం. Amaravati రాజధానిగా 2014 నుంచి 19 వరకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమోదించారు. జగన్మోహన్ రెడ్డి కూడా Amaravati రాజధానిగా ఉండాలి, రాష్ట్రం నడిబొడ్డున ఉండాలి, 30,000 ఎకరాలు ఉండాలని చెప్పి నాడు మాట్లాడటం జరిగింది. అయితే 2019 డిసెంబర్ 17వ తేదీన అకస్మాత్తుగా మూడు రాజధానుల నిర్ణయం తీసుకోవడంతో నాటి నుండి నేటి వరకు 4 ఏళ్లుగా Amaravati రైతులు జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం చేస్తూనే ఉన్నారు. Amaravati రాజధానిగా ఉండాలని పోరాటం చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా Amaravati మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి పాదాభివందనం చేయాలి. ఎందుకనంటే ఎప్పుడూ ఇంట్లో నుంచి అడుగు పెట్టని మహిళలు గత 4 ఏళ్లుగా దీక్షా శిబిరాల్లో కూర్చుని Amaravati కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నారు. అంటే వారి మొక్కవోని దీక్షకు ఖచ్చితంగా మనందరం కూడా పాదాభివందనం చేయాలి. ఖచ్చితంగా Amaravati ఉద్యమం ప్రపంచ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అసలు రైతు చట్టాల మీద కూడా రైతులు ఇన్ని రోజులు ఢిల్లీలో ఉద్యమం చేయలే. కానీ Amaravati రైతులు 4 ఏళ్లుగా శాంతి మార్గాన్ని ఎంచుకుని జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ వాళ్ళు చేసే దీక్ష పక్కనే ఉన్నప్పటికీ కూడా ఆ ఫ్లెక్సీ జోలికి కూడా వెళ్లకుండా వాళ్ళు శాంతియుత నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు Amaravati రాజధానిగా ఉండాలని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు పలికింది కానీ అసలు అక్కడ పరదాలు అడ్డం పెట్టుకుని పోలీసులను అడ్డం పెట్టుకుని సెక్రటరియట్కి పారిపోయాడు తప్ప ఏ రోజు మీ సమస్య ఏంటి, మీకు ఎటువంటి నష్టం లేకుండా చూసే బాధ్యత నాది, మీకు మీ భూములు ఇచ్చిన మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పి ఏ రోజు కూడా భరోసా ఇవ్వాల. బహుశా ప్రపంచంలో కానీ దేశంలో కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి నేత ఇంకొకరు ఉండరు. ఎందుకనంటే 4 ఏళ్లుగా ఉద్యమం చేస్తున్నా కనీసం ఆ ఉద్యమం గురించి ఈ రోజుకి నోరు మెదపలేదు అంటే మరి జగన్మోహన్ రెడ్డిని మనిషి అనుకోవాలా? అసలు మా జగన్మోహన్ రెడ్డికి మనసు ఉందనుకోవాలా? ఈ రోజుల్లో గట్టిగా 10 రోజులు ఉద్యమం చేస్తేనే ప్రభుత్వాలు ఉలిక్కిపడే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం Amaravati ఉద్యమాన్ని కనీసం పట్టించుకోలేదు అంటే దానికి ఒక రీజన్ ఉంది. వాళ్ళు శాంతియుత పోరాటాన్ని నమ్ముకున్నారు తప్ప ఎక్కడో కూడా విధ్వంసాలకు దిగలేదు, ఎక్కడో కూడా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయాలనుకోలేదు, ఎక్కడా కూడా కొట్లాటాలకు తగువులకు పోవాలనుకోలేదు. ఈరోజు ప్రతి Amaravati రైతు మీద 20 నుంచి 30, 40 కేసులు ఉన్నాయి ఒక్కొక్క రైతు మీద. ఏంటి వాళ్ళు చేసిన పాపం? ఉద్యమం చేయటం వాళ్ళు చేసిన పాపమా? 30,000 ఎకరాలు ఇచ్చిన 30,000 మంది రైతులు తృణప్రాయంగా వదులుకున్నారు. రూపాయి లాభం ఆశించకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం, రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం తృణప్రాయంగా వదులుకున్నారు. పచ్చని 3 పంటలు పండే ప్రాంతాలను ఈరోజు Amaravati కోసం ఇచ్చారు. ఎందుకనంటే అంతే పచ్చగా రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతోనే వాళ్ళు భూములు ఇవ్వడం జరిగింది. ఈరోజు భూములకు కౌలు లేదు, అడిగితే అడిగితే పోలీసులను అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు, దీనికోసం మళ్ళీ న్యాయ పోరాటాలు, చివరికి వారికి న్యాయబద్ధంగా రావాల్సిన కౌలు కోసం కూడా Amaravati రైతులు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి. అలాగే R5 జోనుని ధ్వంసం చేసి Amaravati నామరూపాలు లేకుండా చేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడను కూడా amaravati రైతులు న్యాయ పోరాటం ద్వారా అడ్డుకున్నారు. పేదలకు సెంటిపట్టా భూమి పేరుతో అక్కడ R5 జోన్ని ధ్వంసం చేయకుండా న్యాయ పోరాటం చేశారు. అంటే ఇటు పక్క amaravati కోసం ఉద్యమం చేస్తూనే మరో పక్క అమరావతిని కాపాడటం కోసం రెండో పక్క న్యాయ పోరాటం వారి సొంత ఖర్చులు వేసుకుని ప్రతి మహిళ కూడా తమ జేబులో నుంచో తమ గాజో లేకపోతే ఉంగరమో ఏదో బంగారు ఆభరణం amaravati ఉద్యమానికి తీసి ఇచ్చారు. అంటే గతంలో చంద్రబాబు గారు వెళ్ళిన సమయంలో కూడా amaravati ఉద్యమానికి బంగారు ఆభరణాలు తీసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అంటే ఏ స్థాయిలో ఉద్యమం ముందుకు నడిచిందో చూడండి. ఏది ఏమైనా amaravati ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనం శిరస్సు వంచి పాదాభివందనం చేయాల్సిందే. 404 ఏళ్ల పాటు amaravati ఉద్యమాన్ని నిర్విరామంగా చేయటం, అది కూడా జగన్మోహన్ రెడ్డి అరాచకాలను తట్టుకుని amaravati రైతులు గొంతెత్తితే కేసులు, చెయ్యెత్తితే కేసులు, కనీసం దేవుడిని దర్శనానికి వెళ్ళినా కేసులే. ఆ స్థాయిలో వేధింపులకు గురి చేశారు. ఇంటి బయట నుంచి అడుగు పెట్టినా కానీ కేసులే. అంత దౌర్జన్యం చేసినప్పటికీ కూడా కేసులకు ఎక్కడ వెరవకుండా, జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు ఎక్కడ బయట భయపడకుండా ఉద్యమం చేశారు. జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్లుగా అదే amaravati రైతుల ముందు నుంచి వెళుతున్నాడు, వస్తున్నాడు తప్ప ఏ రోజు కనీసం ఆగి కూడా చూడలేదు. అలాగనే amaravati రైతులు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి కాన్వాయికి అడ్డుపడే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే వాళ్ళు శాంతియుత పోరాటాన్ని నమ్ముకున్నారు. ఎప్పటికైనా సరే ధర్మమే గెలుస్తుంది, amaravati రాజధానిగా ఉంటుందని నమ్మారు కాబట్టి శాంతియుత పోరాటం చేశారు. అరే amaravati రైతులు దుర్గమ్మ తల్లిని దర్శించుకుని మొక్కు చెల్లించుకోవడానికి కూడా వెళ్ళనివ్వని పరిస్థితి. మెడలో పచ్చకండువా వేసుకుంటే చూడలేని ఈ పోలీసులు వారి మీద అక్రమ కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ రైతుల మీద తిరిగి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. గతంలో జగన్మోహన్ రెడ్డి amaravati మీద అనేక ఆరోపణలు చేశాడు. ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నాడు, చంద్రబాబు బినామీలు భూమి అన్నాడు. కానీ 4 ఏళ్లలో చంద్రబాబు కానీ ఆయన కుటుంబానికి కానీ అర్ధ రూపాయి అమరావతిలో లాభం చేకూరినట్లు నిరూపించలేకపోయాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఒకే సామాజిక వర్గం అన్నాడు, కానీ అక్కడ కమ్మ సామాజిక వర్గం కంటే రెడ్డి బీసీ సామాజిక వర్గమే ఎక్కువ అన్నారు. పైగా amaravati అనేది 2 రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో పెట్టిన రాజధాని. మరి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ ఎన్ని రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో పెట్టాడు అంటే దళితులు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్న ప్రాంతంలో amaravati ఉండడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. దానికి ఇంకొక ఉదాహరణ చెప్పనా, జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే తన చుట్టూ ఉన్న, తన ఇంటి చుట్టూ, తాడేపల్లి ఇంటి చుట్టూ ఉన్న దళితుల మొత్తాన్ని కూడా ఖాళీ చేయించాడు. మరి గతంలో ఎప్పుడూ చంద్రబాబు ఖాళీ చేయించలేదే. అదేమంటే భద్రతా కారణాలు. చంద్రబాబు Z+ category ఉన్న వ్యక్తి, ఆయన కంటే పెద్ద భద్రత జగన్మోహన్ రెడ్డికి ఎక్కడిది? ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ 5 ఏళ్ల పాటు చంద్రబాబు గారు ఏ ఒక్కరిని కూడా ఖాళీ చేయించలేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో తన ఇంటి చుట్టుపక్కల దూరంలో దాదాపు కిలోమీటర్ దూరంలో ఉన్న వారందరినీ కూడా దళితులందరినీ కూడా ఖాళీ చేయించాడంటే మరి దళిత ద్రోహి కాదా జగన్మోహన్ రెడ్డి? దళితులున్న ప్రాంతంలో నేను ఉండటం ఏంటి, రాజధాని ఉండటం ఏంటనే కదా ఈరోజు వైజాగ్ రాజధాని అన్నాడు. పోనీ నువ్వు చెప్పిన 3 రాజధానులు ఎక్కడైనా నెరవేరిందా? ఈ 5 ఏళ్ల పాలనలో పోనీ వైజాగ్ రాజధాని అని చెప్పే దమ్ము నీకుందా? లేదు. కొన్ని కర్నూలు రాజధానిగా హైకోర్టు పెడతానన్నావు, అక్కడ పెట్టావా? పెట్టలేదు. మరి ఈ 4 ఏళ్లలో ఏం చేశావు? chandrababu naidu 10,000 కోట్లు ఖర్చు పెట్టి amaravati భవనాలు నిర్మించి అద్భుతమైన రోడ్లు వేస్తే ఈరోజు రోడ్డు కూడా తవ్వుకుపోయి చివరికి ఆ కేసులు కూడా Amaravati రైతుల మీద పెట్టారు. ఆ భవనాలన్నీ కూడా శిథిలావస్థకు చేరుతుంటే చూసి ఆనందం పొందుతున్నారు తప్ప దానికి కొద్దిగా మొత్తం ఖర్చు చేస్తే అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దేవారు. నువ్వు వైజాగ్లో రాజధాని పెట్టి ఏ భవనాలు కట్టావు? 500 కోట్లు పెట్టి ఋషికొండకు గుండు కొట్టి నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావు తప్ప రైతులకు కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, నువ్వు ఈ 5 ఏళ్లలో చేసింది ఏమీ లేదు. ఏది ఏమైనా Amaravati ఉద్యమం అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. రేపటి రోజున Amaravati రాజధానిగా ఉంటుంది అంటే ఖచ్చితంగా అది Amaravati రైతుల పోరాటమే. నిజంగా Amaravati రైతులే కన్నా అటు న్యాయ పోరాటం ఇటు ఈ పోరాటం కన్నా చేసి ఉండకపోతే Amaravati అనేది ఒకప్పుడు ఉండేది అని చెప్పుకునే స్థితిలో ధ్వంసం చేసేసేవాడు జగన్ రెడ్డి. బట్ అన్ని రకాలుగా అటు లీగల్గా కానివ్వండి, ఇటు వ్యక్తిపరంగా కానివ్వండి, Amaravati రైతులు అన్ని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అడ్డుకట్ట వేసి అడ్డుకున్నారు కాబట్టే ఈ రోజుకి Amaravati అలా నిలబడింది. ఖచ్చితంగా Amaravati రైతులు, ముఖ్యంగా Amaravati మహిళల ఉద్యమం అనేది వృధా పోదు, మీ కష్టం అనేది ఖచ్చితంగా వృధా పోదు. దాదాపు 30,000 ఎకరాలు పచ్చని పంట పండే భూమిని రాష్ట్రం పచ్చగా ఉండటం కోసం ఇచ్చిన వారిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రోడ్డుకి ఇచ్చారు. వాళ్ళు ఏ రోజు కూడా రోడ్డుకు వచ్చిన మనుషులు కాదు, అందులో మహిళలు ఎప్పుడూ కూడా అడుగుపెట్టిన వాళ్ళు కాదు. కష్టం మీద బ్రతికేయటమే తెలుసు తప్ప వారికి ఎప్పుడూ దౌర్జన్యాలు దాడులు వారికి తెలియదు. కాబట్టి ఈ రోజుకి Amaravati ఉద్యమం సాగుతుంది. పార్లమెంటు వరకు కూడా వారి ఉద్యమాన్ని తీసుకెళ్లారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిలో ఎటువంటి చలనం లేదు. అంటే ఎంత కర్కటంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు చూడండి. అందుకే చెప్పింది, దేశంలో 4 ఏళ్ల పాటు ఒక ఉద్యమం జరిగినా ఆ ప్రభుత్వం కనికరించలేదు అంటే అలాంటి ప్రభుత్వం ఎక్కడా ఉండదు. ఖచ్చితంగా రైతుల కంట కన్నీరు పెట్టించిన ప్రభుత్వం కానివ్వండి, మహిళల కంట కన్నీరు పెట్టించిన ప్రభుత్వం కానివ్వండి, బాగుపడినట్లు చరిత్రలో లేదు, కాలగర్భంలో కలిసిపోతారు. చరిత్రలో చెప్పుకుంటారు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే నియంత ఉండేవాడు, వైసీపీ అనే ఒక అరాచక పార్టీ ఉండేదని చెప్పి చరిత్రలో చెప్పుకునే పరిస్థితి వస్తుంది. ఆ స్థాయిలో కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. ఆ మహిళల కన్నీరు ఉత్తినే పోదు, వారి శాపాలు ఉత్తినే పోవు. 4 ఏళ్లుగా అరణ్య రోదన పాపం జగన్మోహన్ రెడ్డి 2019 డిసెంబర్ 17న ఎప్పుడైతే 3 రాజధానులు అన్నాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారికి ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు, ఒక మంచి శుభకార్యం లేదు. అన్ని రోజులు కూడా ఒకటే, వారికి ఏంటి Amaravati ఉద్యమం, అమరావతిని కాపాడుకోవాలా, అదే దీక్షతో ఉన్నారు తప్ప 4 ఏళ్ళుగా వారికి నిద్ర కూడా లేదు. అంటే కంటి నిండా నిద్రపోయి వాళ్ళు 4 ఏళ్ళు అయింది. జగన్మోహన్ రెడ్డి రాజధాని ప్రకటించక ముందు నిద్రపోయి ఉంటారు తప్ప 3 రాజధానులు అన్న తర్వాత ఈ రోజుకి నిద్రపోలేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు పెట్టాడంటే అది పెట్టలేదు. వైజాగ్లో భూమి సేకరించే ప్రయత్నం చేస్తే ప్రజలు చీకొట్టారు. ఇక్కడ 30,000 ఎకరాలు చంద్రబాబుని చూసిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డిని చూసి సెంటు పొలం కూడా ఎవరు ఇవ్వలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి Amaravati రైతులను వేధించడాన్ని చూసిన విశాఖ ప్రజలు నీకు సెంటు భూమి ఇచ్చినా కానీ రేపటి రోజున మమ్మల్ని మా బ్రతుకులు రోడ్డు మీద పడతాయని చెప్పి తెగేసి చెప్పి జగన్మోహన్ రెడ్డికి సెంటు భూమి ఇవ్వకపోతే చివరికి చంద్రబాబు కట్టిన భవనాల్లోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయాలు పెట్టి పరిపాలన సాగించే ప్రయత్నం చేస్తున్నాడు. మిలీనియం టవర్స్లో చంద్రబాబు కట్టిన మిలీనియం టవర్స్ని ఈరోజు వాడుకోవడం జరుగుతుంది. ఋషికొండ మీద మాత్రం గుండు కొట్టి 500 కోట్ల ప్రజల సొమ్ముతో తాను మాత్రం ప్యాలెస్ కట్టుకుని ఈరోజు సంతోషంగా గడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కూడా రోజులు దగ్గర పడ్డాయి. ఇంకా 3-4 నెలల్లో ఆ ఎన్నికలు రాబోతున్నాయి. ఖచ్చితంగా amaravati రైతులు కానివ్వండి, amaravati మహిళలు కానివ్వండి, వారు చేసిన ఉద్యమం వృధాగా పోదు. ఈ ఉద్యమం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బగా మారుతుంది. amaravati రాజధానిగా ఉంటుంది. రాబోయే ప్రభుత్వం అద్భుతమైన అమరావతిని రాజధానిగా నిర్మిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు.